అందరికీ నమస్కారం. శ్రీ మాత్రే నమః. ఓం నమః శివాయ. ఓం శ్రీ సాయిరామ్. మకర రాశి జాతకులు జూలై మాసంలో ఆరవ తేదీ అనగా ఆదివారం రోజు ఈ రోజున S అనే అక్షరం పేరు ఉన్న వ్యక్తితో మకర రాశి జాతకులు మీ పూకు జరిగేది ఇదే. ఏదైనా సరే ఒక్క మాట కావచ్చు మీది. ఈ మాటలు ఏ ఎంత అర్థం దాగి ఉందో తెలియాలంటే వీడియో చూడాల్సిందే. ఏదైనా సరే మంచి కోసమే చెప్తుంటే సూచనగా హెచ్చరికగా మాత్రమే చెప్తాము. మిమ్మల్ని భయపెట్టి ఇబ్బంది పెట్టాలని మాకు ఏమాత్రం కూడా ఉండదండి. జ్యోతిష శాస్త్రం తప్పు ఒప్పు మంచి చెడు రెండింటిని కూడా కలగలిసి చెప్పడం జరుగుతుంది. గోచార రీత్యా మనకి ఎలా ఉంటుందంటే నిత్యం మన జీవితంలో గ్రహాల మార్పులు జరుగుతూ ఉంటాయి. గ్రహాల కదలికలతోటే ఫలితాలన్నిటివి బేరీజు వేసుకొని చెప్పడం జరుగుతుంది. ముఖ్యంగా ఈ రోజున S అనే అక్షరంతో పేరు ఉన్న వ్యక్తులతో ఈ రాశి జాతకులు జరిగేది తెలిస్తే ఆశ్చర్యపోవడం పక్కాగా జరుగుతుంది. ఏం జరగబోతుంది, ఎటువంటి ఫలితాలు ఈ రోజున పొందుకోబోతున్నారు, ఈ రోజున మీరు జీవితంలో జరిగే అన్ని పరిణామాల గురించి కూడా తప్పకుండా తెలుసుకుందాం. వీడియో నచ్చితే తప్పకుండా ఒక చిన్న లైక్ అయితే చేసి మమ్మల్ని సపోర్ట్ చేయండి. ఓం శ్రీ వారాహి దేవియే నమః. వారాహి మాత అంటే ఇష్టమున్న ప్రతి ఒక్కరు కూడా అమ్మవారిని ఒక్కసారిగా మనసులో తలుచుకొని మనసులోని అమ్మవారికి సంకల్పం చెప్పుకోండి. మీ కష్టం, కోరిక, అననుకూలతలు అనుకూలంగా మార్చుకోండి అంటూ ఆ వారాహి మాతను ఒకసారిగా నమస్కరించుకొని వేడుకొని కింద కామెంట్ రూపంలో ఓం శ్రీ వారాహి దేవియే నమః అని ఉచ్చరించండి. అంతా మంచిగా జరుగుతుంది. ఇక ఆలస్యం లేకుండా మన వీడియోలోకి అయితే వచ్చేద్దాము. వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా ఒక చిన్న లైక్ చేయడం మర్చిపోవద్దు. మీ లైక్ మాకు ఎంతో సపోర్టింగ్గా, ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వచ్చేద్దాం. మీకు ఈ రోజున అన్ని విధాలుగా కూడా అంటే ఎంతైతే కష్టపడతారో అంత ఆదాయం అయితే నెలకి రెట్టింపు ఫలితమే రాబోతున్నది. ఇదంతా కూడా ఈశ్వరీశ అనుకూలమైన ప్రభావాలు చోటు చేసుకోబోతున్నాయి. ఎవరు అంటే మీరు చిన్న చిన్న విషయాలకే ఎప్పుడు కూడా బాధపడుతూ ఉంటారు. అలా ఎప్పటికీ కూడా బాధపడకండి. ఎప్పుడు కూడా ధైర్యంగా ముందడుగు వేస్తూ ఉంటారు. కానీ ఎవరికి కూడా చెప్పుకోలేనటువంటి బాధలు కానీ కష్టాలు కానీ మీ మనసులోనే పెట్టుకొని ఎప్పుడు కూడా బాధపడుతూ ఉంటారు. అలాగే ఈ రాశివారు ఎంత ఓర్పు సహనం కలిగి ఉంటారు. ఈ యొక్క రాశి వారి యొక్క మనస్తత్వం ఏ విధంగా ఉంటుందంటే అందరూ కూడాను బాగుండాలి, అందులో మేము ఉండాలి అని చెప్పి అని అనుకుంటూ ఉంటారు. చాలా మంచి మనస్తత్వం కలిగి ఉన్నవారు. ఎంత మంచి మనసు అంటే సెన్సిటివ్గా ఉంటారు కదా. ఏదైనా సరే ఒక కష్టం వచ్చింది అనుకోండి చాలా భయ బాధపడిపోతుంటారు. వీరికి వచ్చిన కష్టం కంటే కూడా ఇతరులకు వచ్చిన కష్టమే వీరిని ఎక్కువగా బాధిస్తూ ఉంటుంది. ఆ కష్టం నాకే రావాల్సింది, వారికి ఎందుకు వచ్చిందా అని చెప్పి అనుకుంటూ ఉంటారు. నాలుగు గోడల మధ్యకు వెళ్ళి కుమిలిపోతారు తప్పితే కష్టాన్ని బయట పెట్టరు. ఇంత సున్నితంగా ఉంటారు.
వీరి యొక్క మనస్తత్వం నలుగురిలో మాత్రం బయటకు వచ్చి ఏ బాధ లేకుండా ముఖంలో కనిపించకుండా జాగ్రత్త పడుతూ ఉంటారు. ఎందుకంటే వీరికి ఒక అంగీకారం వచ్చేసింది. ఒకరికి బాధలు చెప్పుకోవడం వలన ఏమీ ఉపయోగం ఉండదు. వీరికి మనం చెప్తే మనం అలసైపోతామే తప్పితే ఎటువంటి ఉపయోగం అయితే మనకు రాదు కదా అని ఆలోచన ధోరణితోనే వీరి జీవితాన్ని ముందుకైతే నెట్టుకుంటూ వెళ్తూ ఉంటారు. ఈ రాశి వారు చాలా కష్టపడతారండి. కష్టానికి మారు పేరు. ఇప్పటికే వారు నూరు శాతం కష్టపడితే నూరులో కనీసం నలభై శాతం మాత్రమే లాభాలైతే ఇప్పటి వరకు వచ్చాయని చెప్పుకోవచ్చు. ఇక మిగిలిన అరవై పర్సెంట్ కూడా వృధా అయిపోయిందని కూడా చెప్పుకోవచ్చు. వేరొకరికి ఉపయోగపడిందని చెప్పవచ్చు. అందులో వీరి బాధ కూడా లేదని చెప్పవచ్చు. ఇకపై మీ యొక్క జీవితంలో గురుగ్రహ అనుకూలత స్థితి కారణం చేత మీరు నూరు శాతం కష్టపడితే నూరు శాతం తప్పకుండా కూడా లాభం అనేది ఉంటుందని చెప్పి తప్పకుండా కూడా గ్రహించండి. ఈ రాశి వారు కుటుంబం కోసం ప్రాణమైన కూడా ఇస్తారని కూడా చెప్పుకోవచ్చు. కుటుంబం గురించి ఎక్కువగా ఆలోచిస్తూ ఉంటారు. బిడ్డల భవిష్యత్తు గురించి కూడా ఎక్కువగా ఎప్పుడు కూడా మదన పడిపోతూ ఉంటారు. దానికి తగ్గట్టుగానే కష్టపడుతూ ఉంటారు, కృషి చేస్తారు కూడా. అలాగే ఈ రాశి వారికి ఓర్పు, సహనం ఎప్పుడైతే సన్నగిల్లుతుందో అటువంటి సమయంలో మాత్రం వీరికి కోపం ఎక్కువగానే ఉంటుందని కూడా చెప్పుకోవాలి. ముఖ్యంగా ఈ రాశి వారికి వీరిపైన వీరికి నమ్మకం అనేది అసలు ఉండదు. ఎందుకు అంటే వీరు పక్కన వాళ్ళని ఎంత ఎక్కువగా నమ్ముతారో వారు మాత్రం వారు అసలు నమ్ముకోరు. అందువలన నీ యొక్క రాశి వారికి కొన్ని ఇబ్బందులు అనేటివి ఎదుర్కోవడం వల్ల జరుగుతుంది. అలాగే వీరు ఏదైనా సాధించాలని చెప్పి అనుకుంటూ ఉంటే కనుక అటువంటివన్నీ కూడా ముందుకు వెళ్ళకుండా అక్కడే ఆగిపోవడం కూడా జరుగుతుందని కూడా చెప్పుకోవచ్చు. కాబట్టి ఈ రాశిలో పుట్టినవారు రాబోయే రోజు నుండి ఈ రోజు నుంచి మీకు కొద్దిగా మంచి లాభాలైతే పొందే రోజుగా తప్పకుండా కూడా వర్ణించడం జరుగుతుంది. ఇది జ్యోతిష్కుల మాట. ఇప్పటి వరకు మీరు ఎన్నో రకాలైన సమస్యలు కానీ కష్టాలు కానీ ఏదైతే మీరు ఎన్నో ఇబ్బందులు ఎదుర్కోవడం అయితే జరిగింది. ఎన్ని ఇబ్బందులు వచ్చినా కూడాను మీరు ఒక చిన్న చిరునవ్వుతో, మీకు ఉన్న ఓర్పుతో, అలాగే మీకు ఉన్న సహనంతో మీరు ముందుకు రావడం అయితే జరిగింది. ఎన్నో రకాలైన తీవ్రమైన ఇబ్బందులు కూడా ఎదుర్కొన్నప్పటికీ ఈ యొక్క రాశి వారికి ఇక నుంచి మీకు అనుకున్న విజయాలనైతే సాధించి తప్పకుండా కూడా ముందుకైతే సాగుతారు. ముందేమో చాలా జాగ్రత్తగా ఉండాలని చెప్పుకున్నాము. ఇప్పుడేమో మీ సమస్యల గురించి చెప్పాము. కానీ చెప్తున్నది మేము కాదు, భగవంతుడేనని గుర్తుపెట్టుకోండి. ఈ యొక్క రాశి వారికి ఇప్పటి నుంచి కూడా జరగబోయేది చెప్పుకుందాము.
ఇప్పటిదాకా కూడా చెప్పింది జరిగింది మాత్రమే చెప్పామన్నమాట. అందువలన కొంతమంది కన్ఫ్యూజన్ అయితే అయిపోతూ ఉంటారు. ముందేమో మంచి రోజులున్నాయని అంటారు, జాగ్రత్తగా ఉండాలని చెప్తారు. ఇక ఈ రోజున ఈ రెండు జరుగుతాయి. ఇప్పుడు కూడా ఒకే సమయంలో అన్నీ కూడాను మంచి రోజులు అనేటివి రావు కదండి, జరుగుతూనే ఉంటాయి. అయితే వాటి నుంచి కూడా ఎలా అధిగమించాలి, ఎలా తప్పించుకోవాలి అనే ఆలోచనతో కూడా మనకి ముందే ఉండాలి. ముందే కొంచెం ఏం జరగబోతుందో కొంచెం అవగాహన ఉంటే అప్పుడే మీరు జాగ్రత్త పడతారు. వాటి నుంచి కూడా తప్పించుకోవడానికి ఎలాంటి ప్రయత్నాలు చేయబోతున్నాము తెలుసుకోవాలి. అలాగే రాబోయే రోజులలో కూడా ఇక నుంచి మీకైతే మంచి శుభవార్తలు అయితే వినే మాటలు ఖచ్చితంగా కూడా వింటారు. అంతటి పెద్ద శుభవార్తలైతే మీరు ఇప్పుడు వినబోతున్నారు. విషయాన్ని కూడా గుర్తుపెట్టుకోండి. అలాగే ఈ యొక్క రాశి వారు ముఖ్యంగా దైవాన్ని ఆరాధన చేసుకోవడం చాలా ముఖ్యమైన విషయం. ప్రతిరోజు కూడా దైవారాధన చేస్తే ఖచ్చితంగా కూడా ఆ దైవం యొక్క సహాయం అనేది మీకు తోడుగా నీడగా ఎల్లవేళలా మిమ్మల్ని రక్షిస్తూ ఉంటుంది. ఈ యొక్క రాశిలో పుట్టిన వారు మీ పక్క వాళ్ళని నమ్మినట్టుగా మిమ్మల్ని మీరు నమ్ముకోరన్నమాట. ఇక నుంచి ఈ యొక్క అలవాటు మార్చుకోండి. ఇలా అలవాటు చేసుకోవాల్సిన అవసరం లేదు. రెండు ముఖ్యమైన విషయాలు కూడా ఉన్నాయి. అవి ఏమిటి అంటే, మొదటగా దైవారాధన చేయడం, రెండవది మిమ్మల్ని మీరు నమ్ముకోవడం. ఎప్పుడైతే ఈ రెండింటిని నమ్మకంతో ప్రారంభిస్తారో అనుకున్న వాటిల్లో విజయాలు తప్పకుండా సాధించి తీరుతారు. కాబట్టి ఈ యొక్క రాశి వారిలో ఖచ్చితంగా కూడా అనుకున్న వాటిలో విజయాన్ని సాధించాలి అంటే మాత్రం తప్పకుండా దైవారాధనతో పాటుగా మిమ్మల్ని మీరు నమ్ముకోవడం మొదలుపెట్టండి. అలాగే ఈ యొక్క రాశి వారిలో ఎప్పటికీ కూడా ఒక డౌట్ అనేది ఉండిపోతుంది. మీలో మీరే సందేహ పడిపోయినట్టుగా ఎప్పుడు కూడా ఉంటూ ఉంటారు. అంటే మాకు ఏ పని అయినా సరే జరుగుతుందా, మేము ఇంత సంతోషంగా ఉంటామా, భగవంతుడి అనుగ్రహం మా పైన ఉన్నదా, మా జీవితం ఎప్పుడు ఇలాగే బాధపడుతూ ఉంటామా, మేము మాకంటూ మంచి రోజులు వస్తాయా అని ఎప్పుడు కూడా ఒక అనుమానపు భావాన్ని మీకు మీరుగా రేగెత్తించుకొని కుమిలిపోతూ ఉంటారు. నమ్మకంతో ఎప్పుడు కూడాను ఏ పని అయినా సరే మొదలు పెట్టాలి. అందులో అప్పుడే అన్నీ కూడా మీకు విజయాలు తప్పకుండా వస్తూ ఉంటాయి. ఈ రోజున మీ జీవితంలో చాలా అంటే చాలా అనుకూలమైన రోజుగా ఆ ప్రభావాలు అయితే మీ జీవితంలో చోటు చేసుకోబోతున్నాయి. మీకు ఎవరైతే అప్పు ఇచ్చారో మీరు చాలా రోజులుగా వారికి తిరిగి ఇవ్వటం లేదో, చాలా రోజుల నుంచి కూడా ఎదురు చూసేటటువంటి వారికి మీ అప్పును తిరిగి తప్పకుండా కూడా చెల్లిస్తారు. లేదా మీరే ఎవరికైనా సరే అప్పు ఇచ్చినట్లయితే గనక ఆ అప్పు అనేది తిరిగి మీ చేతిలోకి అయితే ధనం వస్తుంది. ఎటువంటి ఇబ్బందులు పడకుండా వారు మీ ధనాన్ని మీ చేతికి అందివ్వాల్సి చేస్తారు. మీకు ఒక మంచి శుభవార్తగా ఈరోజు మిగిలిపోతుంది. అంటే చాలామంది మనం అప్పు ఇచ్చిన తర్వాత అసలు వాళ్ళు మనకి రిటర్న్ ఇవ్వడానికి మనల్ని ఏదో ఒక శత్రువులుగా చూస్తూ తప్పించుకోవడం, తప్పించుకొని తిరగడం లాంటివి చేస్తూ ఉంటారు కదండి. అలా కాకుండా మీ డబ్బు మీకు మీ చేతికి అందివ్వ బాధ్యత కూడా తప్పకుండా వారు సక్రమంగా అనుకున్న సమయంలోనే మీ చేతికి ధనాన్ని అయితే ఇస్తారండి. చాలా మంచిగా కూడా ఇది మీకు అనిపిస్తుంది. మిమ్మల్ని అదే మీ నమ్మకాన్ని వారు నిలబెట్టుకుంటారు, మిమ్మల్ని బాధ పెట్టుకుంటారు. మీ ధనం మీకు తప్పకుండా మీ చేతికి వస్తుంది. అలాగే మీరు ఎవరి దగ్గరనైనా సరే అప్పు తీసుకున్నా కూడా వారు వడ్డీ లేకుండా కూడా కనీసం అసలు ఇవ్వమని కూడా అలా మిమ్మల్ని ఇబ్బంది పెట్టకుండా అడిగే రోజుగా చెప్పడం జరుగుతుంది. మొత్తానికి ఈ రోజున చాలా అంటే చాలా అనుకూలంగా ఉంటుంది. విద్యా రంగానికి సంబంధించిన వారికి, విద్యకు సంబంధించిన వారికి అనుకూలంగా ఉంటుంది. ఉపాధ్యాయులకు ఈ రోజున చాలా అంటే చాలా అనుకూలంగా ఉంటుంది. ఎందుకంటే చాలామంది ఈ రోజున అంటే ఏదైనా కానీ ప్రయాణం చేసే విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండాల్సిన సమయం అయితే చెప్పుకోవచ్చు. ఎందుకు అంటే ఒక్కొక్కసారి ఒక్కొక్క రకంగా మన జీవితంలోని ఎన్నో రకాలైన ఇబ్బందులు ఎదుర్కొన్న సమయంలో ఎన్నో రకాలైన బాధలు పడుతూ ఉంటారు. కాబట్టి తప్పకుండా ఈ రోజున ఈ రాశి వారు మీ సంకల్పం నెరవేరుతుందని గుర్తుపెట్టుకోండి. మీరు S అనే అక్షరం ఉన్న వారి పేరుతోనే ఉన్న వారితో ఈ రోజున అప్రమత్తంగా ఉండాలంటూ ఈ యొక్క హెచ్చరిక మీకు జారీ చేయను జరగడం జరుగుతుంది. తప్పకుండా అలాంటి అక్షరంతో మొదలయ్యే పేర్లు ఉంటాయి కదా, వారితో కొంచెం హెచ్చు తగ్గులతో పోకూడదు, తగ్గు జాగ్రత్తలు అయితే తీసుకోవాలి. ఎందుకు అంటే అటువంటి వ్యక్తులు మీ జీవితంలోని ఇంతకు ముందే మిమ్మల్ని బాధ పెట్టి ఎంతో హింసించి మీరు ఇప్పటికీ దూరంగా ఉండారు. కాబట్టి అటువంటి వ్యక్తులు మీ జీవితంలో మళ్ళీ ఎదురుపడేటువంటి అవకాశం ఈ రోజున తప్పకుండా కనిపిస్తుంది. మీ జీవితంలోకి మిమ్మల్ని ఎంతో బాధ పెట్టాలని కూడా వచ్చే ప్రయత్నం చేస్తారు. S అనే అక్షరంతో పేరు మొదలైన వ్యక్తులతో తప్పకుండా కూడా ఈ రోజున తగాదాలు జరుగుతాయి. కాబట్టి ముందే దూరంగా ఉండడం ఉత్తమం. అటువంటి వారికి దూరంగా ఉండి మీరు మీ మనసుని ప్రశాంతంగా ఉంచుకోండి. మిమ్మల్ని ఎప్పుడెప్పుడు బాధ పెట్టి, మిమ్మల్ని ఎప్పుడెప్పుడు అవమానపరిచి, కించపరిచి, ఎప్పుడెప్పుడు మిమ్మల్ని దిగజార్చాలి, ఎప్పుడెప్పుడు మిమ్మల్ని దిగజార్చాలి అనేటువంటి ఆ వ్యక్తి ఎవరైతే ఉన్నారో మీకు ముందే ఇంతకు ముందే తెలిసి ఉంటుంది. గొడవలు జరిగే ఉంటాయి. కాబట్టి అటువంటి వ్యక్తులతో, వారి నాటకాలతో, మోసపూరిత మాటలతో ఈ రోజున తగు జాగ్రత్తలు తప్పకుండా పాటించాల్సిన పరిస్థితి ఈ రోజు అయితే కనిపిస్తూ ఉంది. తప్పకుండా S అక్షరంతో పేరు మొదలైన వారితో శత్రుత్వం మీకు ఉంటే, అందరూ అని కాదండి, అందరి పేర్లు S అక్షరంతో ఉన్న వ్యక్తులు కాదండి, కొంతమంది మీకు పడని వారు ఉంటారు కదా, అటువంటి వ్యక్తులు ఎవరైతే ఉంటే వాళ్ళు తప్పకుండా ఈ రోజున దూరంగా ఉండడం చాలా ఉత్తమమైన విషయంగా చెప్పుకోవచ్చు. ఈ రోజున మీరు తప్పకుండా ఈ రోజున మీరు లక్ష్మీదేవి గుడికి కానీ కనకదుర్గమ్మ గుడికి కానీ వెళ్ళండి. మానసిక ప్రశాంతత తగ్గుతుంది. చక్కగా దీపారాధన చేసుకొని ఇల్లంతా శుభ్రం చేసుకొని చక్కగా తలంటు స్నానం చేసి ఆడవారు అయినా మగవారు అయినా సరే కూడా ఇలా మీరు అమ్మవారి గుడికి వెళ్ళి దీపారాధన చేసుకోండి. వీలైతే కుటుంబంతో సహా వెళ్ళండి. అమ్మవారిని దర్శనం చేసుకొని తిరిగి ఇంటికి వచ్చేలోపు మీకు మానసిక ప్రశాంతత అయితే కలుగుతుంది. ఎంతో తేజస్సుతో ఉన్న ప్రతిబింబం మీకు మీ ముఖంలో కనిపిస్తూ ఉంది. తప్పకుండా ఈ రోజున లక్ష్మీదేవి యొక్క ఆరాధన చేసుకోండి. అష్టోత్తర నామాలు తప్పకుండా కూడా పఠించండి. ఓం నమ శివాయ అనే కానీ లేకుంటే ఓం శ్రీ వార్ధనాయ నమః అనే శివ మంత్రాలను ఈ రోజున నూట ఎనిమిది సార్లు జపించడం వలన ఇరవై ఒక్క రోజుల్లో తప్పకుండా కూడా మీకు పుణ్య ఫలితం లభిస్తుంది. ఈ సంకల్పం తప్పకుండా కూడా నెరవేరుతుంది. ఇంకా మిగిలిన అంశాలు చూసుకుంటే గనక ఈ రోజున నమ్మకమైన వ్యక్తుల సలహా తీసుకోవడం వలన మంచి మార్గదర్శనం లభిస్తుంది. మానసికంగా స్థిరంగా పెరుగుతుంది. క్రీడలు, విద్య, రాజకీయ, మానవ సేవా రంగంలో ఉన్నవారికి ఇది కొన్ని కీలకమైన నిర్ణయాల సమీకరణ చెప్పవచ్చు. ఇక ఉద్యోగ వర్గానికి ఇది ప్రోత్సాహకరమైన రోజు. ముఖ్యంగా మీ ప్రతిభను ఉన్నతాధికారులు గుర్తించగలుగుతారు. కొంతమంది వారికి పని ఒత్తిడితో పాటుగా అదనపు బాధ్యతలు కూడా ఇప్పుడు ఇవ్వడానికి అవకాశం ఉంటుంది. కానీ ఆ బాధ్యతల వలన మీరు మరొక మెట్టు ఎక్కే అవకాశం ఉంటుంది. వ్యాపార వర్గానికి ఇది మిశ్రమమైన రోజు. మీ యొక్క మిత్రులతో భాగస్వామ్య వ్యాపారాలు చేస్తూ ఉన్నవారు ప్రణాళికలు మరింత పటిష్టంగా మార్చుకోండి. పెట్టుబడి పెట్టే ముందు మంచి పరిశోధనలు చేయడం మంచిది. అప్పులు తీసుకోవడాన్ని ఈ రోజున నివారించగలిగితే చాలా బాగుంటుంది. ఇక ఈ రోజున ఈ రాశి వారి జీవితంలోకి ఒక కొత్త వ్యక్తి కూడా ప్రవేశం జరుగుతుంది. వీరి జీవితంలో చిత్ర విచిత్రాలైతే జరగబోతున్నాయి. ఇక ఒక కొత్త వ్యక్తి జీవితంలోకి రావడం వల్ల ఇవాళ మీ అనుబంధాలలో భద్రత ఏర్పడుతుంది, విశ్వాసం పెరుగుతుంది. గడిచిన కొద్ది రోజులుగా ఉన్న చిన్న మనస్పర్ధలు తొలగిపోతాయి. దంపతుల మధ్య సమాజంలోనే ఉన్న గౌరవాన్ని రక్షించుకునే సందర్భాలు కూడా వస్తాయి. ఆ వ్యక్తి మీ యొక్క ప్రేమ జీవిత భాగస్వామి కావచ్చు, తోబుట్టిన వారు కావచ్చు, కొత్తగా పరిచయమైన వారు కావచ్చు, స్నేహితుడు లేదా స్నేహ స్నేహితురాలు కూడా కావచ్చు. ఇలా ఒక వ్యక్తి మీ జీవితంలోకి రావడం వల్ల మీ జీవితంలో అతి కొద్ది కాలంలోనే విచిత్రమైనటువంటి మార్పులు కలగబోతున్నాయి. కొంతమంది వృద్ధుల సలహా తీసుకొని మీరు మించిపోయిన తగాదాలన్నీ స్నేహంగా ఈ రోజున పరిష్కరించుకోగలుగుతారు. మీ యొక్క కుటుంబంలోని శుభవార్తలు వింటారు. మీ మాతృకార్యాలు పాల్గొనడం వల్ల మంచి ఫలితాలు అయితే వస్తాయి. ఈ రోజున ఆర్థికంగా కూడా వివిధ లాభాలు పొందే రోజు. ఆకస్మిక ధన ప్రాప్తి అయితే సంభవించే అవకాశం అయితే ఉంది. కానీ ఖర్చులు కూడా సమానంగానే ఉండవచ్చు. ఖర్చుల విషయంలో కూడా చాకచక్యత అవసరం. అవాంఛిత వ్యయాలు నియంత్రించగలిగితే నిలకడగా నిలబడగలుగుతారు. ఈ రోజున నూతన వస్తువులు కొనుగోలు చేయవచ్చు. ఏదైనా ఆస్తి సంబంధమైన పూర్వపు విషయంలో పరిష్కారం దిశగా అడుగులు పడవచ్చు. ఆరోగ్యపరంగా కూడా తక్కువ తలనొప్పులు ఉంటాయి. ఒత్తిడి లాంటివి సమస్యలు సంభవించవచ్చు. సాయంత్రం తర్వాత శరీరంలో అలసట పెరిగే సూచన ఉంది. చిన్న చిన్న అనారోగ్యాలు నిర్లక్ష్యం చేయొద్దు. నీళ్లు ఎక్కువగా తాగడం, సమయానికి భోజనం చాలా మంచిది. మానసికంగా కూడా ముందుకు పెట్టుకున్న లక్ష్యాల పట్ల చైతన్యంతో పట్టుదలతో ఉంటారు. ధ్యానం వల్ల మానసిక ప్రశాంతత మీకు కలుగుతుంది. ధ్యానం వలన మానసిక ప్రశాంతత తప్పక సిద్ధిస్తుంది. అంతా మంచి జరుగుతుంది. ఇంతవరకు చూసినందుకు ధన్యవాదాలు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతోటి మళ్ళీ కలుద్దాం. అందుకే దైవారాధన చేసుకోండి. దైవారాధన చేసుకోవడం వల్ల మీకు మంచి జరిగే అవకాశాలు ఎక్కువగా ఉంటుంది. శివారాధన చేసుకోండి. అమ్మవారి అనుగ్రహాన్ని పొందండి. అమ్మవారి అనుగ్రహం పొందడం వల్ల ఆర్థిక సమస్యల నుంచి బయటపడే మార్గాలు అయితే మీకు దొరుకుతాయి. ఇంతవరకు చూసినందుకైతే ధన్యవాదాలు. లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి.